మీ పేరు?
నమస్కారం అండి, నా పేరు షేక్ అన్వర్ బాషా, కడప జిల్లా.
మీరు కడప నుంచి వచ్చారంటున్నారు కాబట్టి మీ ప్రాంత మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నాడు, నేను అధికారంలోకి వస్తా, నాదే అధికారం, మళ్ళీ పాదయాత్ర చేస్తా అంటున్నాడు. నిజంగానే మీ కడప జిల్లా వాసులుగా మీరు ఏం చెప్తారు? ఆయన పాదయాత్ర స్వాగతిస్తారా, ఏం చేస్తారు?
కడప జిల్లాగా మనము కడప జిల్లా వాస్తవంగానే ఒక ముఖ్య విషయం చెప్పాలనుకుంటే గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ చూసుకుంటే ఈ ప్రభుత్వంలో వెయ్యి రెట్లు ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఎందుకనుకుంటే గత ప్రభుత్వంలో ఒక ఛాన్స్ అనేటువంటి ఒకే ఒక్క మాటతో ఒకే ఒక్క ఛాన్స్ ఇద్దామనేటువంటి మన కడప జిల్లా వాసి, మన మన కడప బిడ్డ, మన కడప కడపకు అభివృద్ధి చేస్తారు, మన చుట్టుపక్కల గ్రామాలైనటువంటి మన మైదుకూరు కానీ ఎవరైనా కానీ అభివృద్ధి చెందుతాయనే ఒక ఉద్దేశంతో జగన్ గారిని సీఎం చేసుకోవాలి సీఎం చేసుకోవాలనే ఒకే ఒక్క మాటతో సీఎం చేసుకున్నారు. అంతే తప్ప నుంచి అతనిలో ఎటువంటి సబ్జెక్ట్ లేదనేటువంటి విషయము ఇప్పుడు మనకు ప్రస్తుతం తేడా లేదు. ఎందుకంటే ఒక్క ప్రెస్ మీట్ కూడా అతను సక్రమంగా పెట్టలేడు. గత ప్రభుత్వంలో మనము బాగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే యువకులారా మీరు బాగా ఆలోచించండి, ఒక్క ప్రెస్ మీట్ పెట్టలేని ఒక ముఖ్యమంత్రి మనకు మళ్ళీ అవసరమా? ప్రెస్ మీట్లో కూడా సరిగ్గా మాట్లాడలేనిటువంటి ఒక ముఖ్యమంత్రి మనకు అవసరమా? అలాగే మన రాయలసీమ మనం తీసుకుంటే ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ చెప్తున్నారు. లిఫ్ట్ ఇరిగేషన్లో మనకు గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో తీసుకుంటే లిఫ్ట్ ఇరిగేషన్కి అప్పుడు ఒప్పందం చేసుకునేది ఎవరు? రాయలసీమకు నీళ్లు ఆపడానికి ఒప్పందం తీసుకునేది మన జగన్ గారు బిఎస్ఆర్ పార్టీతో కలిసి. కానీ ఇప్పుడు మన మన అభివృద్ధి తీసుకుంటే మనకు మైదుకూరు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు మన ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో జీవో తేవడం వల్ల ఆ జీవోను ఆపించి గత ఎమ్మెల్యే ఉన్నటువంటి రఘురామరెడ్డి గారు జీవోను ఆపించి నీళ్లు నీళ్లు పంపకుండా ఉండడం వల్ల ఎర్ర చెరువు కానీ మైదుకూరు చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులకు నీళ్లు రాక నీటి ఎద్దడితో చాలా మంది ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన మరుక్షణము మన పుట్టా సుధాకర్ యాదవ్ గారు నీళ్లు తెప్పించి my మైదుకూరులో మైదుకూరు చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులను నింపడం ద్వారా మైదుకూరు కానీ మైదుకూరు చుట్టుపక్కల కానీ ఇప్పుడు నీళ్లు నీటి సమస్య అనేదే లేదు.
వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, రాయలసీమ ద్రోహి, నీళ్లు తీసుకురాకుండా నీటి ఎద్దడిని క్రియేట్ చేస్తున్నాడు, రాయలసీమ ప్రజలందరూ అల్లాడుతున్నారు నీళ్లు లేక, తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితిలో ఉంది రాష్ట్రం, రాయలసీమ ఏరియా ప్రజలందరూ బాధపడుతున్నారు, అయినా వీళ్ళు విదేశాల చుట్టూ తిరుగుతున్నారు తప్పితే రాష్ట్రానికి తెస్తుంది ఏమీ లేదు అని మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరేంది అలా చెబుతున్నారు?
విదేశాల చుట్టూ తిరుగుతున్నది ఎందుకోసం అంటే మన మన కోసము, మన భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం తిరుగుతున్నారు. కానీ అతను ఏమి వాళ్ళ మాదిరి లండన్కి వెళ్ళి టాబ్లెట్ల కోసం వెళ్ళడం తిరగడం లేదు. ఎందుకంటే మన రా మన రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ మన మన ప్రాంత ప్రజలు బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో దావోస్ కానీ వెళ్ళి పెట్టుబడులు ఆకర్షించి తీసుకొస్తున్నారు. వాళ్ళేం టూర్కి ఫ్యామిలీ టూర్కి వెళ్ళడం లేదు, ప్రత్యేక విమానంలో వెళ్ళడం. కానీ మన అభివృద్ధి కోసం వాళ్ళు వెళ్తున్నారు తప్ప నుంచి ఎటువంటి వాళ్ళ స్వలాభం కోసం వెళ్ళడం. రాష్ట్రం రాష్ట్రం బాగుండాలంటే మన ChandrababuNaidu గారు కానీ మన ఎమ్మెల్యే మన మంత్రి గారు నారా లోకేష్ గారు కానీ కానీ పెట్టుబడులు రావడం వల్ల ఇప్పుడు సుపరిపాలన అనేటువంటిది ఇప్పుడు మనం చూస్తున్నాము. అదే కనుక కంటిన్యూ అయితే రాబోయే తరంలో రాబోయే రోజుల్లో మన ఆంధ్రను ఖచ్చితంగా మనము దేశంలో లేనటువంటి రాష్ట్రాన్ని మనం చూడొచ్చు. అభివృద్ధి
కానీ మీరు అలా అంటున్నారు, కానీ దోచుకొని దాచుకోవడానికి వెళ్ళారంట కదా విదేశాల్లో, దారి ఖర్చులు కూడా రాలేదంట కదా. మన దావోస్ వెళ్ళిందంటే ఒక్క ప్రాజెక్టు కూడా ఒక్క కంపెనీ కూడా తేలేదని చెబుతున్నారు వాళ్ళు.
కంపెనీ తాగాలంటే మీరు ఊరికే మాటలు చెప్తారు కానీ మనకు అనంతపురం జిల్లా రాయలసీమకు ముఖ్యంగా మీరు చెప్పారు కాబట్టి రాయలసీమకు గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది ముందు కియా తేవడం వల్ల అనంతపురంలో ఎంతమందికి ఉపాధి కల్పించిన మాట వాస్తవమా కాదా? ఇవన్నీ ప్రజలు ఆలోచించాలి. ఊరికే మాట్లాడడం కాదు, నోరు ఉంది కానీ ఊరికే బురద జల్లేసి వెళ్తే కాదు. ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మాదిరి లేదు. అప్పుడు అంటే రా రాయలసీమ వాసులు మొదటి వాళ్ళు వాళ్ళకి చదువు లేదని, కానీ ఇప్పుడు అందరూ వివేకులు అయ్యారు. చదువుల్లో కానీ రాజకీయ ప్రకారం కానీ అభివృద్ధి చెందుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఆలోచించి మనకు మళ్ళీ కూడా కంటిన్యూగా మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది అనేటువంటిది ఖచ్చితంగా ఘంటాపథంగా ప్రజలు చెప్తున్నారు.
అంటే ఒకప్పుడు ఏదైతే కడప అంటే వైఎస్ఆర్ ఫ్యామిలీకి అడ్డా, అలాంటిది ఈసారి రెండు సీట్లు మూడు సీట్లు తప్పితే గెలవలేని పరిస్థితిలో ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్పితే మిగతా ఎవరు పెద్ద గెలిచింది లేదు. ఎందుకని ఈ మార్పు ఎందుకు వచ్చిందంటారు?
అదే అంటే చెప్తున్నాం కదండి, జగ జగన్ అనేటువంటి వ్యక్తి కేవలం రాజశేఖర రెడ్డి బిడ్డ, మన కడపవాసి అనేటువంటి ఒకే ఒక ఛాన్స్ కోసం మాత్రమే కానీ ప్రజలు ఇచ్చారు తప్పనించి అతని దగ్గర ఎటువంటి సబ్జెక్ట్ లేదు. అతను ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేరు, సొంత స్వతహాగా పెట్టుబడి. ఇప్పుడు మన గత ప్రభుత్వంలో చూస్తే ఐదు సంవత్సరాల్లో ఒక్కసారైనా కూడా అతను ప్రెస్ మీట్ పెట్టారా? ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఎన్ని తప్పులు ఎన్ని తప్పులు దొల్లుతున్నాయి, మాట్లాడడం కుదరారు. గత ప్రభుత్వంలో మనం నారా లోకేష్ గారిని పప్పు పప్పు అనేటువంటి చెప్పకూడదు ఇలాంటి మాటలు, కానీ నారా లోకేష్ గారిని వాళ్ళు కించపరిచే విధంగా వాళ్ళు వాళ్ళ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా చూడాలి. కానీ ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నటువంటి ప్రెస్ మీట్లలో చూస్తుంటే మనము ఎవరు తప్పు అనేది ఎవరు తెలుస్తుంది. అంటే ఇప్పుడు గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో జగన్ అనేటువంటి వ్యక్తికి ఎటువంటి సబ్జెక్ట్ లేదు, అభివృద్ధి లేదు.
మరి ఆయన ప్రజల్లో తిరుగుతున్నాడంట, మీకు ఎక్కడ మీ కడపలో తిరిగాడా ఆయన?
కేవలం
ఈ మధ్యకాలంలో ఆయన తిరిగాడా?
ప్రజల్లో కాదండి, వారానికి ఒకసారి మాత్రం వస్తున్నారు. తర్వాత బెంగళూరు ప్యాలెస్ మాత్రమే ఉంటున్నారు తప్ప నుంచి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో కష్టాలు తెలుసుకోవడానికి లేదు. కేవలం ఇప్పుడు మన కోటి సంతకాలు అనేటువంటి సంతకాలు చేశారు. ఆ కోటి సంతకాలు అంటున్నారు కదా, కోటి సంతకాలు అని ఇప్పుడు చెప్పినప్పుడు నియోజకవర్గంలో ఏ నియోజకవర్గంలో మీరు ఎన్ని సంతకాలు చేయించారో చెప్పగలరా?
అంటే అంటే మీ కడప జిల్లాలో ఏదైతే మెడికల్ కాలేజ్ ఉంది అది డెవలప్ అయిపోయి రెడీగా ఉందంట కదా, ఈ గవర్నమెంట్ ఆపుతుందంట, నిజంగానే ఆపుతుందా?
ఈ ప్రభుత్వం అనేది మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేట్ ప్రైవేట్ని కలుపుకొని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలనే ఒక సదుద్దేశంతో, మంచి ఉద్దేశంతో మాత్రమే వెళ్తుంది తప్ప నుంచి ఎక్కడైతే అభివృద్ధి జరిగిపోతుందో అనేటువంటి వాళ్ళకి అపోహ, వాళ్ళకి భయం వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు తప్ప నుంచి రాష్ట్రం సుభిక్షంగా, పరిపాలన సుభిక్షంగా రాష్ట్రంలో కానీ మన రాయలసీమలో కానీ నీటి పరంగా కానీ కుప్పంలో మన ఇంతకు ముందు గత ప్రభుత్వం చూసారు, కుప్పంలోకి నీటి తోలారు, నీటిను నీటి గేట్లు ఓపెన్ చేసిన తర్వాత సాయంత్రం చూస్తే గేట్లన్నీ తీసుకెళ్ళారు. అట్లా ఊరికే డ్రామాల కోసము, ఫోటోల కోసము, ఆ సాక్షిలో చూపించిన ఆ ఫోటోల కోసం తప్పనిచ్చే అభివృద్ధి ఎక్కడ జరగలేదు. ఈ ప్రభుత్వంలో చూడండి, ప్రజల్లో తిరగండి, ప్రజలు తెలుస్తుంది, అతనికే తెలుస్తుంది. పాదయాత్ర చేస్తున్నారు అంటున్నారు కదా, అతనికి పాదయాత్రనే తెలుస్తుంది గత ప్రభుత్వం కంటే వెయ్యి రెట్లు ప్రభుత్వం బాగుంది అనేటువంటి విషయం అతనికే తెలుస్తుంది. కాబట్టి పాదయాత్ర రమ్మనండి, ప్రజలే తీర్పు చెప్తారు.
అంటే మరి మీ పక్కన ఉన్న నగరి కాన్స్టిట్యూన్సీ నేను ఎమ్మెల్యే గారు మాట్లాడుతాను, మాజీ మినిస్టర్ గారు ఏమనంటే స్వర్ణాంధ్ర కాదు అప్పులాంధ్ర చేశాడు ChandrababuNaidu, అభివృద్ధి లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది రాష్ట్రంలో అని చెప్పి మాట్లాడుతుంది. దానికి ఏం చెప్తారు?
రోజా గారండి, రెడ్ బుక్ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ మిమ్మల్ని చెప్పాలండి. నోటికి వచ్చినట్టు మాట్లాడిన విషయాల్లో గత ప్రభుత్వంలో మీరు నోటికి వచ్చినటువంటి మాటలు మాట్లాడినారు. ముఖ్యంగా మీరు నాని గారు కానీ వంశీ గారు కానీ ఎటువంటి మాటలు మాట్లాడారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మేము మాట్లాడినా కూడా ఎవరైనా ఐటీడీపీ కానీ ఎవరైనా సోషల్ మీడియాలో తప్పులు పెడితే ఎవరైనా సరే ఉపయోగించేది లేదు. మంచి పాలన అందించాలి అని ఒక ఉద్దేశంతో మాత్రమే ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాంటి రెడ్ బుక్ రాజ్యాంగం అనేటువంటి ఉంది, మీరు బయట తిరగలేరు. రెడ్ బుక్ అనే రాజ్యాంగం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం అనేది కాదు. రెడ్ బుక్ అనేటువంటిది ఏంటంటే గత ప్రభుత్వంలో ఎవరైతే అధికారులు తప్పుగా వ్యవహరించారో, ఎవరైతే అధికారులు అడ్డం పెట్టుకుని ఎవరైతే శిక్షించారో వాళ్ళను వాళ్ళ కోసం మాత్రమే ఈ రెడ్ బుక్ పనిచేస్తుంది తప్ప నుంచి రెడ్ బుక్ అనేటువంటి మీకు భయం పుట్టుకుందేమో అంటే, ఎందుకంటే మీరు తప్పు చేసింటే మీకు రెడ్ బుక్ భయం ఉంటుంది తప్ప నుంచి మీకు రెడ్ బుక్ అనేది అది సూపర్ పరిపాలన అని చెప్పొచ్చు.
అంటే మరి విజయసాయి రెడ్డి గారు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు పాదయాత్ర చేసినా ఉపయోగం లేదు, గెలవు అని చెప్తున్నాడు. మరి నిజంగా ఆయన గెలుస్తాడు, గెలవడా?
పాదయాత్ర కాదండి, పొర్లు దండాలు పెట్టినా కూడా ఈసారి గెలవలేడు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఒకే ఒక్క ఛాన్స్ రాజశేఖర్ బిడ్డ వెన్నుపోటు
మరి ఆయన పరిపాలన చేశాడా రాజశేఖర్?
ఐదారు పరిపాలన ఉంటే గత ప్రభుత్వంలో పదకొండు సీట్లు ఎందుకు వస్తాయి చెప్పండి మీరే? అంత ఘోరంగా ఎందుకు ఓడిపోతారు? మన కడప జిల్లా అనేటువంటి కడప జిల్లాలో ఏడు స్థానాల్లో ఐదు స్థానాలు ఎందుకు వస్తాయి? ఇప్పుడు గత ప్రభుత్వం కాదు, ఇప్పుడు పాదయాత్ర కాదు, పొర్లు దండాలు పెట్టినా కూడా గెలవలేరు.
మరి ఆయన పక్కన గతంలో విజయసాయి రెడ్డి గారు వెనకాల ఉండేవాడు కదా, మరి ఇప్పుడు ఎందుకని లేడంటారు?
తెలుసుకున్నారండి, తెలుసుకున్నారు. రాజకీయాలు అనేటువంటి తెలుసుకున్నారు. రాజకీయంలో వాళ్ళకి పరిజ్ఞానం లేదు అనేటువంటి విషయం ఖచ్చితంగా అర్థమైంది. గత ప్రభుత్వాన్ని కూడా సజా సజ్జల రామకృష్ణారెడ్డి సకల శాఖ మంత్రిగా ఉండి అతను నడిపించి, అతను సోషల్ మీడియాను, అతని కొడుకు సోషల్ మీడియా నడిపించడం ద్వారా ఇవన్నీ పరిపాలన అనేది బూటకంగా చూపించారు తప్ప నుంచి పరిపాలన నిజమైన పరిపాలన ఎక్కడ జరగలేదు.
మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు పరిపాలన లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రౌడీజం నడుస్తుంది, ఎక్కడెక్కడ దాడులు చేస్తున్నారు మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద అని చెప్పి అంటున్నారు. కానీ నిజంగానే అది జరుగుతుందా? మీ రాయలసీమలో కూడా అలాగే జరుగుతుంది కార్యకర్తల మీద?
రాయలసీమలో కార్యకర్తలు సుభిక్షించే ఉన్నారు, అందరు బాగున్నారు. ఇప్పుడు కూడా మన ఎమ్మెల్యే మైదుకూరు మైదుకూరు ఎమ్మెల్యే నిన్న కూడా ప్రెస్ మీట్లో చెప్పారు ఏమని, మీరు రాజకీయంగా రాజకీయంగా మిమ్మల్ని వ్యతిరేకిస్తాం తప్ప నుంచి అభివృద్ధి కోసం మీరు చెప్తే మేము ఖచ్చితంగా స్వాగతిస్తాం, మీ అభివృద్ధి కోసం మీ ఏమన్నా సలహాలు ఉంటే సూచనలు ఉంటే చెప్పండి అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారు. మా మంత్రి నారాయణ కూడా చెప్తున్నారు, క్రెడిట్ చోరు క్రెడిట్ చోరు అంటున్నారు కదా, మీ క్రెడిట్ క్రెడిట్ మీరే తీసుకోండి, మాకు ఇవ్వ క్రెడిట్ మీరే తీసుకుని ఆ రాష్ట్ర అభివృద్ధికి ఏమైనా సలహాలు ఇవ్వండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం అనేటువంటి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు. దాన్ని స్వీకరించడానికి మీరు ముందుకు ఉన్నారు చెప్పండి.
అంటే మరి రేపు పాదయాత్ర ఎక్కడి నుంచి చేయాలనుకుంటున్నారు మీరైతే? మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తా అంటున్నారు కదా, ఎక్కడ మీ దగ్గర నుంచి జరగాలని కోరుకుంటున్నారో చూపిస్తారు? మీ ఏరియాలో డెవలప్మెంట్ చూపించడానికి మీరు ఆయన తీసుకెళ్తారు ఆయన్ని పాదయాత్రగా? సొంత జిల్లా ఉంది కదా, ఆయన సొంత జిల్లా కాదు కదా.
జగన్ జగన్మోహన్ రెడ్డి గారు రావాల్సింది పాదయాత్ర ఖచ్చితంగా అండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ కోస్తా Amaravati కి తిరగాలి. ఎందుకంటే Amaravati లో ఒక్క ఇటుక బిల్ల కూడా వేయని జగన్మోహన్ రెడ్డి ఈరోజు Amaravati కానీ పోలవరం పోలవరం ఇరవై ఏడు శాతం పూర్తి అవ్వడం కానీ ఇవన్నీ చూడాలంటే ఫస్ట్ ఇక్కడ చూస్తే తను అతను రియలైజ్ అయ్యి అప్పుడైతే స్టాప్ అయిపోతాడు. లేదు ఎండింగ్ ఎండ్ వరకు ఎండింగ్ వరకు రావాలనుకుంటే కడప జిల్లాకు రమ్మనండి. కడప జిల్లాలో లాస్ట్ అప్పుడు ఎండాకాలం శీతా ఎండాకాలంలో ఉన్నటువంటి చెరువులలో ప్రతి ఒక్క చెరువులో నిండు నీళ్లు ఉంటాయి కాబట్టి ఆ నీళ్లు వచ్చినటువంటి ఘనత ఈ తెలుగుదేశానికి పార్టీకి చెందుతుంది కాబట్టి అప్పుడైనా తనకి తెలుస్తుంది. అతను అతని పాదయాత్ర మనకే మైలేజ్ అవుతుంది, పార్టీకి TDP కే మైలేజ్ అవుతుంది తప్ప తనకైతే మాత్రం మైలేజ్ అవ్వదు.
అంటే మరి స్వాగతిస్తారా పాదయాత్ర చేయటం స్వాగతిస్తారా మీరు?
పాదయాత్రను స్వాగతించడం అనేది ఛాలెంజ్గా తీసుకుంటాం. ఎందుకంటే ప్రజల్లో తెలియాలి, తను తెలుసుకున్నటువంటి అబద్ధాలకు తెలియాలి. ఇప్పుడు ప్రెస్ మీట్లోకి వస్తే పేపర్ చూడ చూడకుండా మాట్లాడే వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి గారు. అలాంటి వ్యక్తి పా ఇప్పుడు కనుక మనకి దీంట్లోకి వస్తే పాదయాత్రలోకి వస్తే అతను ఇప్పుడే మీమ్స్ బ్రహ్మానందం గారి కంటే ఎక్కువ మనకి ఇప్పుడు మీమ్స్లలో దొరుకుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఇంకా పాదయాత్రలకు వస్తే ఖచ్చితంగా మీమ్స్ మీమ్స్ మాత్రమే పరిమితి అయిపోతారు తప్ప అతను మాత్రము అధికారంలోకి రాడు.